జయ శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతంను పారాయణం చేస్తున్నాము. పంచమ స్కందంలో ఉన్నాము. నిన్న మనము పాతాళలోక విషయాలు తెలుసుకున్నాము. ఈరోజు శుకమహర్షి పరీక్షిత్తునకు తెలిపిన నరకలోక విషయాలు తెలుసుకుందాము. నరకలోకం అంటే మనము ఈ భూమి మీద ఉన్నప్పుడు, బ్రతికి ఉన్నప్పుడు చేసిన వాటి యొక్క కర్మ ఫలితాలు. మంచి అయితేనేమో స్వర్గలోకము, చెడు అయితే నరకలోకము. ఆ విషయాల గురించి తెలుసుకుందాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. రాజా, నరకాలు చాలా ఘోరమైనవి. ఇవి త్రిలోకాలకు చివరలో, అంతరాళంలో, మధ్య భాగాలలో దక్షిణ దిశగా ఉంటాయి. నరకాలు దక్షిణం వైపు భూమి క్రింద అండానికి చుట్టుకొని ఆవరించుకొని ఉన్న జలాలకు పైన ఉన్నాయి. ఆ దక్షిణ దిక్కునందే అగ్నిశ్వాత్తులు మొదలైన పితృగణాలు ఉంటాయి. వారు సమాధితో, జ్ఞానంతో తమ గోత్రంలో జన్మించిన వారి క్షేమం కోరుతూ ఉంటారు. వారి ఆశీస్సు సత్యమయ్యింది. ఆ దక్షిణ దిక్కునందే పితృదేవతలకు అధిపతి అయిన యముడు ఉంటాడు. శరీరం వీడి తన లోకానికి వచ్చే జీవులకు వాళ్ళు చేసుకున్న కర్మల్ని బట్టి యముడు తగి తగిన ఫలాల్నిచ్చి శిక్షిస్తూ ఉంటాడు. ఆ నరకాల గురించి విను. తాం తామిశ్రం, అంధతామిశ్రం, రౌరవం, మహారౌరవం, కుంభీపాకం, కాలసూత్రం, అసిపత్రవనం, సూకరమూకం, అంధకూపం, క్రిమిభోజనం, సందంశం, తప్తసూర్మి, వజ్ర కంటకశాల్మలి, వైతరణి, పూయోదం, ప్రాణరోధం, విశసనం, లాలాభక్షం, సారమేయాదనం, అవిచీరయం, రేతపానం. ఇవి ఇరవై ఒక్క మహా నరకాలు. ఇంకా క్షారకర్దమం, రక్షోగణ భోజనం, శూలప్రోతం, దందశూకం, అవట నిరోధనం, పర్యావర్తనం, శూచీముఖమనబడే ఏడు విధాలైన నరకాలతో మొత్తం ఇరవై ఎనిమిది నరకాలున్నాయని కొందరు చెబుతారు. ఇతరుని ధనానికి, భార్యకు ఆశపడి దొంగలించే పాపాత్ముడు యమభటులు కట్టిన త్రాళ్లకు బద్ధుడై ఎంతో బాధ పొందుతాడు. ఇది తామిశ్ర నరకం. ఎంతో చీకటిగా ఉంటుంది. యమభటులు ఇందులో పాపుల్ని తిండి పెట్టక, నీళ్ళివ్వక కొండల మీద నుంచి పడద్రోసి కర్రలతో చితగ్గొట్టి నానా బాధలు పెడతారు. ఈ పాపులు ఆ బాధలకు తాళలేక భయంతో మూర్ఛపడిపోతారు. భర్తను మోసగించి అతడి భార్యను పొందిన పాపాత్ముణ్ణి యమకింకరులు బంధించి వెంటనే అంధతామిశ్రం అనే నరకంలోనికి త్రోసివేస్తారు. మగవాణ్ణి వంచించి వాడికి మిత్రుడులా వ్యవహరిస్తూ కొందరు వాడి భార్యతో రమిస్తారు. వీళ్లకు అంధతామిశ్ర నరకమే గతి. అనేక రకాల బాధలకు వేదనలకు ఈ నరక కూపం పుట్టిల్లు. వేద వేదన అనుభవిస్తూ మతి చెడి చూపుపోయి చెట్టు మొదట వ్రేళ్ళు నరకగా నరకగా చెట్టు నేల కూలిపోయినట్లు ఒక్కొక్క ఇంద్రియమే పోయి పోయి వాడు నేల పడునట్లు చేస్తుంది ఈ నరక యాతన. రాజా, తన కుటుంబాన్ని పోషించుకోవాలని ఎవడు ఇతరులకు ద్రోహం చేసినా వాడు రౌరవం అనే నరకంలో పడతాడు. సర్పం కంటే కడు క్రూర స్వభావంతో పెద్ద పెద్ద కొమ్ములు గల రురువు అనే పేరుగల జంతువులు కరిచి పొడిచి కుమ్మి హింసిస్తాయి. అందుచే దీనికి రౌరవం అని పేరు. ఈ లోకంలో ఇష్టం వచ్చినట్లు సంచరిస్తూ ఇతరుల కష్టాలలో పాలు పంచుకోకుండా ఉంటూ పశుపక్షి మృగాదుల్ని బాధిస్తూ ఉన్నవాడిని ఆయా మృగాలు రురు రూపాల్ని దాల్చి ఆ పాపజనుల్ని నానా విధాలు హింసిస్తాయి. అదే రౌరవ నరకం. ఇంతకంటే ఘోరమైనది మహారౌరవ నరకం. మాంసం కోసం మృగాదుల్ని చంపి తినేవాడే మహారౌరవంలోకి పోతాడు. వీడిని ఇక్కడ రురు మృగాలు పడత్రోసి వాడి మాంసాన్ని తింటాయి. శరీర పోషణం కోసం కొంతమంది పశువుల్ని మృగాల్ని బలవంతంగా ప్రాణం పోగొట్టి కాల్చుకు తింటారు. ఇలాంటి దయమాలిన వాళ్లను కుంభీపాకమైన నరకంలో పడత్రోస్తారు. మరగ కాగుతున్న నూనెలో వేసి ఈ పాపుల్ని అనేక బాధలు పెడతారు. పెద్ద కడుపు సన్నని మూతగల కుండలో నూనె పోసి మరిగించి ఆ నూనెలో వీళ్ళను పడవేసి ఉడికిస్తారు. అలా కుండలో ఉడికించు నరకం కనుక దీనికి కుంభీపాకమని పేరు. తరువాత నరకం కాలసూత్రం. అమ్మా నాన్నలకు బ్రాహ్మణులకు కీడు చేసిన వాడి కోసం ఈ నరకం ఉంది. ఈ నరకము పదివేల యోజనాల విశాలమైన ధాన్యం ఉడకబెట్టే ఓ పెద్ద తావా వలె ఉంటుంది. ఈ పాత్రకు పైన సూర్యుడి వేడి, క్రింద మండిపోతున్న అగ్ని. ఈ రెండింటి మధ్యల ఈ రెండింటి మంటల మధ్య తట్టుకోలేని ఆకలి దప్పికలతో జిల్లార్చుకుపోతాడు జీవుడు. ఈ పాపులు ఆ రాగి తావాలోనే పరుగులు పెట్టడం, పడిపోవడం, సోలిపోవడం, బాధపడటం, పశువుకు ఎన్ని వెంట్రుకలు ఉంటాయో అన్ని వేల ఏళ్ల పాటు ఈ నరకంలో మరిగిపోవడం తప్పదు. తరువాత నరకం అసిపత్రవనం. వేద మార్గాన్ని విడిచి ఏ వేదం లేకుండా అనవసరంగా వేద బాహ్యంగా పాషండులై ఉండే వాళ్ళని ఈ నరకంలో పడవేస్తారు. ఇదొక అడవి. ఇందులో ఆకులు కత్తుల్లా ఉంటాయి. ఈ అడవిలో యమభటులు కొరడాలతో కొట్టి పరిగెత్తిస్తారు, అపహాస్యం చేస్తూ తోలుతారు. ఒక ప్రక్క కొరడా దెబ్బలు, మరోవైపు రెండు వైపులా పదునుదేరిన కత్తుల వంటి ఆకుల కోత.
అవయవాలు ముక్కలై తెగపడుతూ ఉంటాయి. అడుగడుగున మొరలు, బాధలు. తరువాత నరకం సూకరముఖం. రాజా, దండింప తగని వారిని, గొప్ప బ్రాహ్మణుల్ని దండిస్తే ఈ నరకంలోకి త్రోచేస్తారు. ఇంకా అటువంటి పాపాత్ముల్ని యమకింకరులు చెరకు ముక్క విరిచినట్లు విరిచి పీల్చి పిప్పి చేస్తారు. ఆ బాధకు తాళలేక మూర్ఛబడి గగ్గోలు పెట్టి దిక్కుతోచక ఈ నరకంలోని పాపులు పరుగులు తీస్తారు. తరువాత నరకం అంధకూపం. రాజా, సర్వేశ్వరుడు కొన్ని జంతువులు బ్రతకడానికి వాటికి కొన్ని వృత్తుల్ని ఏర్పరిచాడు. ఎవడైనా ఆ జంతువుల్ని హింసిస్తే వాణ్ణి ఈ అంధకూపంలోకి త్రోస్తారు. వాడు గతంలో తాను చేసిన భూత ద్రోహానికి తగ్గట్లు ఈ నరకంలో ఉండే క్రూరమైన పక్షులు, మృగాలు, పశువులు, సర్పాలు, దోమలు, నల్లులు, ఈగలు వాణ్ణి హింసిస్తాయి. గాఢాంధకారం, నిద్ర పట్టదు, పిసరంత సుఖం కూడా ఉండదు. పాడైపోయిన శరీరంలో జీవుడు అవస్థ పడినట్లు ఈ నరకంలో పాపాత్ముడు చచ్చినట్లు పడి ఉంటాడు. తరువాతది క్రిమి భోజనం. తనకున్నదాన్ని బంధువర్గాన్ని పెట్టకుండా తానొక్కడే కాకి తిన్నట్లు తినేస్తే అట్టి పాపిని దీనిలో పడవేస్తారు. ఈ నరకంలో పురుగుల్ని తిని ఉండాలి. ఇది లక్ష యోజనాల పరిమాణం గల పురుగుల గుంట. ఆ పురుగులు వీణ్ణి పొడుచుకు తింటూ ఉంటాయి. దొంగతనంగాను బలవంతంగాను బ్రాహ్మణుల బంగారము, రత్నాలు మొదలైన సంపదల్ని దోచుకుంటే అట్టి పాపిని అగ్నిలా కాలుతున్న ఇనుప గుండుల్ని పెట్టి శరీరంపై దొర్లిస్తారు. కాలిన ఇనుప శూలాలతో గ్రుచ్చుతారు. కామంతో కళ్ళు మూసుకుపోయి స్త్రీ గాని పురుషుడు గాని దారి తప్పి పరపురుష పరస్త్రీ సంపర్కం చేస్తే అతి తీక్షణంగా ఉండే అగ్నితో కాలిపోతున్న ఉక్కు ప్రతిమల్ని కౌగిలింపజేస్తారు. ఈ నరకం పేరు తపశూర్మి. సర్వ జంతువులతో సంగమం చేసేవాడిని కట్టి వజ్రాల కంటే వాడి అయిన ముళ్ళున్న బూరుగు చెట్లకు రాస్తూ తాటతీస్తారు. రాజా, ధర్మాన్ని రక్షించవలసిన వాడు దారి తప్పి పాషండుడై ప్రవర్తిస్తే వాణ్ణి వైతరణి అనే నదిలోకి త్రోసివేస్తారు. ఆ నదిలో భయంకరంగా క్రూరంగా మాంసభక్షణం చేసే జలచరాలు ఉంటాయి. అవి ప్రాణాలు తోడేస్తాయి. ఆ పాపాత్ముడు తన పాపాల్ని చెప్పుకుంటూ అమేద్యం, మూత్రం, చెడు వాసన గల రక్తము, వెంట్రుకలు, గోళ్ళు, ఎముకలు, కొవ్వు, మాంసం మొదలైనవి నిండి పొంగిపొర్లుతున్న ఆ నదిలో నానా బాధలు పడుతూ కొట్టుమిట్టాడుతాడు. బ్రాహ్మణుడు తన శుచిని ఆచారాల్ని మంటకలిపి సిగ్గు వదిలి పశువుల శూద్ర కామినుల సంపర్కం పొందితే వాణ్ణి దుర్వాసనలు గల అమేద్యము, మూత్రము, మలం, కపము నిండిన సముద్రంలా ఉన్న నరకంలో పడవేస్తారు. అతి బీభత్సాలైన నరకంలోని ద్రవ్యాలను తింటూ వాడు యాతనలు పడాలి. కుక్కల్ని పెంచి ప్రతిరోజు తన వినోదం కోసం వేటకి వెళ్ళి అడవి మృగాలను చంపే మనుజ అధముడిని యమభటులు బాణాలతో వేటాడి హింసిస్తారు.
లేనిపోని గొప్ప కోసం పశువుల్ని చంపి కపట యాగాలు చేసే వాళ్ళను పట్టి యమకింకరులు రంపపు కోతలు కోస్తారు. కామమోహం చేత తన భార్యతో వీర్యాన్ని త్రాగించే పాపాత్ముణ్ణి పట్టి యమభటులు పురుష వీర్యంతో నిండిన ఒక మడుగులో పడవేసి వాడి చేత ఆ వీర్యం త్రాగిస్తారు. రాజభటులైన దొంగలైన గ్రామాలపై పడి ఇళ్లకు నిప్పు అంటించే వారిని, మందుమాకు పెట్టి ఇతరుల్ని చంపేవారిని వజ్రాలాంటి కోరలు ఉన్న ఏడు వందల ఇరవై బలమైన కుక్కలున్న నరకంలో పడవేస్తారు. ఆ కుక్కలు వాళ్ళను అదే పనిగా చెడకరుస్తాయి. లంచం పుచ్చుకొని సాక్ష్యాన్ని మోసం చేసి అబద్ధపు సాక్ష్యం చెప్పిన పాపిని కట్టి నూరు యోజనాల ఎత్తైన పర్వతం మీద నుంచి క్రిందకు పడవేస్తారు. క్రింద చక్కని సరస్సు ఒకటి ఉన్నట్లు కనిపిస్తుంది. కానీ అది సరస్సు కాదు, పెద్ద బండరాయి. వీడు ఆ రాయిపై పడ్డం వల్ల శరీరం తునాతునకలైపోతుంది, మళ్ళీ కూడుకుంటుంది. చావు రాదు, బాధ తప్పదు. వాణ్ణి మళ్ళీ కొండపైకి ఎక్కించి కిందికి తోస్తారు. ఇలా నరకయాతన పెడతారు. యజ్ఞం చేసిన సోమయాజి భార్య సోమి దమ్మను కామించి ఆమెతో కూడిన పాపిని సోమపానమంటూ దొంగచాటుగా మద్యపానం చేసే వైశ్యుల్ని, క్షత్రియుల్ని, బ్రాహ్మణుల్ని వదిలిపెట్టరు. బ్రాహ్మణుడు కానీ వైశ్యుడు కానీ క్షత్రియుడు కానీ పవిత్రంగా ఉండకుండా మద్యం త్రాగితే ఆ పాపిని యమభటులు పట్టి గుండె మీద కాలు వేసి త్రొక్కి బాది నిప్పుల్లో సలసల కాగిన ఉక్కు ద్రవాన్ని నోరు పెగలదీసి పోస్తారు. తపస్సుచే, దానంచే, విద్యాచారాలచే పెద్దవారైన వారిని ఆ మూడు లేని నీచుడు అవమానిస్తే అలాంటి పాపిని క్షారకర్దమం అనే నరకంలో పడవేస్తారు. క్రిందికి ముఖాన్ని వేలదీసి ఈ నరకంలో యాతన పెడతారు. కొందరు స్త్రీలు, పురుషులు తమ శరీరాన్ని రక్షించుకోవాలనే స్వార్థంతో పశువుల్ని, మానవుల్ని బలులుగా ఇచ్చి క్షుద్ర పూజలు చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్లను ఈ నరకంలో పడద్రోసి యమభటులు తమ కత్తులతో వీళ్లను నరికి రక్తం త్రాగుతారు. అలా వీళ్ళ రక్తంతో వినోదిస్తూ ఆడుతూ పాడుతూ ఉంటారు. కొంతమంది గ్రామాలలోనూ అడవులలోనూ ఏ పాపము ఎరగని నిర్భయంగా నమ్మి చరించే జంతువుల్ని ఉరిపోసి వలపన్ని హింసిస్తూ వేడుక చేసుకుంటారు. ఇలాంటి నీచుల్ని శూలప్రోతమనే నరకంలో పడవేస్తారు. అక్కడ వాడి ముక్కులున్న కాకులు, గ్రద్దలు వీళ్ళను పొడిచి పొడిచి తింటాయి. కొందరు ధూర్త స్వభావంతో పాముల వలె మరొకరిని పీడిస్తూ ఉంటారు. ఇలాంటి పాపుల్ని దందశూకమనే నరకంలో వేస్తారు. అక్కడ పాములు కొన్ని ఐదు, కొన్ని ఏడు ముఖాలతో ఉంటాయి. అవి వీళ్ళను కరిచి బాధిస్తాయి.
కొందరు దొడ్లలో గాని ఇళ్లలో గాని పశువుల్ని లేదా పక్షుల్ని లేదా లేడి పిల్లల్ని పట్టి హింసిస్తారు. అలాంటి వాళ్ళను విషంతో కూడిన అగ్ని హోత్ర జ్వాలలు వీస్తున్న నరకాలలో విసిరివేస్తారు. కొంతమంది గృహస్థులై ఉండి కూడా తమ ఇంటికి వచ్చిన అతిథుల్ని తమ ఇంటిలోకి వచ్చారన్న కోపంతో అనాదరంతో రుసరుసలాడుతూ చూసి బాధిస్తారు. ఇట్టి పాపుల్ని తీవ్రమైన ముక్కులు గల కాకులు, గ్రద్దలు, డేగలు ఎగిరి వచ్చి వీళ్ళపై వాలి ముక్కులతో కళ్ళను పెకిలించి తింటాయి. లోకంలో ధనవంతులై ఉండి కూడా ధర్మ కార్యాలను పరోపకారాల్ని చేయకుండా ఉండే పాపులు కొందరు ఉంటారు. ఒక భూతము నిధిని కాపాడునట్లు తమ ధనాన్ని కాపాడుకుంటూ ఉంటారు. ఇట్టి వాళ్ళను సూచీముఖమనే ఈ నరకంలో త్రోస్తారు. యమభటులు వీళ్లను ఉగ్రంగా త్రాళ్లతో బంధించి ఒళ్ళంతా బలమైన సూదులతో దారాలతో కుట్టేస్తారు. రాజా, ఇలాంటి నరకాలు యమలోకంలో వేల కొద్దీ ఉన్నాయి. ధర్మాన్ని విడిచిన పాపాత్ముల్ని ఈ నరక కూపాలలో యమభటులు నిరంతరం బాధిస్తూనే ఉంటారు. పుణ్యమైన చరిత్ర గల ఓ పరీక్షిత్ మహారాజా, ధర్మాత్ములైన వారు తప్పక స్వర్గానికి వెళ్ళి స్వర్గభోగాలను అనుభవిస్తారు. పుణ్య పాపాలు మిగిలిపోవడం వల్ల కర్మను అనుభవించడానికి మరల ఈ భూమిపై పుడుతూ ఉంటారు. రాజా, మోక్ష మార్గాన్ని గురించి ముందే చెప్పాను. ఇప్పుడు నీకు తెలియచెప్పినవన్నీ బ్రహ్మాండ కోశంలో పద్నాలుగు లోకాలని పురాణాలు చెబుతున్నాయి. అట్టి ఈ బ్రహ్మాండం శ్రీమన్నారాయణుడు స్థూల శరీరం. అందువల్ల బ్రహ్మాండాన్ని గురించి ఎవరు వర్ణించినా ఎవరు విన్నా వారికి సకల శుభాలు కలుగుతాయి. ఈశ్వరుడి యొక్క స్థూల శరీరం గురించి తెలిసిన వాళ్లకు శ్రద్ధతో భక్తితో సూక్ష్మ శరీరం తెలుసుకునే స్థితి ఉంటుంది. భగవంతుడైన శ్రీహరి యొక్క స్థూల శరీరమైన భూమి, ద్వీపాలు, వర్షాలు, భూమిపై నదులు, పర్వతాలు, అంతరిక్షము, సముద్రాలు, పాతాళం వరకు ఉండే భూమి అడుగు భాగాలు, నరకాలు, నక్షత్రాలు, వాటిలో ఉండే సకల జీవ సమూహాలు, ఆయా అద్భుత అద్భుతాలన్నీ నీకు వినిపించాను. ఈ చరాచర సమస్తంలోనూ వ్యాపించి ఉన్న శక్తి శ్రీ మహావిష్ణువేని గ్రహించు. ఆ సర్వేశ్వరుని పాదపద్మాలను ఎల్లవేళలా ధ్యానించుకునేవారు ఆ కైవల్య పదాన్ని చేరుకుంటారు. నువ్వు భాగవోత్తముడివి, శ్రీమన్నారాయణుడే పరమదైవమని నమ్మిన వాడివి కనుక నీకు ఇంత వివరంగా చెప్పాను. ఈ పరమ పుణ్యదాయకమైన కథను విన్నవాడు సర్వ పాపాల నుంచి విముక్తుడై వైకుంఠవాసాన్ని పొందుతాడు అని సూతుడు శౌనకాది మహామునులకు చెప్పాడు. బ్రహ్మ, దేవతలు, మహర్షులు వీరందరూ కొనియాడేవాడా, తీర్థాలన్నీ నీ పాదపద్మంలో ప్రభవింపచేసినవాడా, స్వచ్ఛమైన నవరత్నాలు పొదిగిన నూపురంతో ప్రకాశిస్తున్నవాడా, శ్రీ కౌస్తుభాన్ని అలంకారంగా దాల్చినవాడా, ఉజ్వలమైన తులసి మందార మాలికల సువాసనలతో ఉన్న దివ్య దేహం కలవాడా, లక్ష్మీదేవికి నిలయమైన శరీరం కలవాడా, భూమిని ధరించేవాడా, సూర్యచంద్రులు కన్నులుగా గలవాడా శ్రీకృష్ణ నీకు వందనము. లక్ష్మీదేవి యొక్క హృదయంలో నెలకొని ఉన్నవాడా, పాపాలను పోగొట్టేవాడా, అన్ని లోకాలను పవిత్రం చేసేవాడా, లోకాతీతమైన గుణాలకు ఆశ్రమైనవాడా, అత్యంతము విఖ్యాతి అయినవాడా, దేవతలచే మొక్కబడే పాద పద్మములు కలిగినవాడా, కంసుని చీల్చినవాడా శ్రీకృష్ణ నీకు నమస్కారము. శత్రువులందరినీ దండించినవాడా, భక్తులకు తావైనవాడా, దానమందు విహరించేవాడా, సూర్యమండల అంతర్వర్తి అయినవాడా, తత్వరూపుడా, గద ఖడ్గము కోదండము శంఖము సుదర్శనము ఇవి చిహ్నములుగా ఉన్నవాడా, చంద్ర సూర్యులే నేత్రములుగా కలవాడా, భూమండలాన్ని ఉద్ధరించి ఆపన్నులను పోషించినవాడా, మదించిన రాక్షసుల్ని అణచిన వాడైన శ్రీకృష్ణునకు వందనము. ఇది శుభంకరులైన కవులందరికీ ఆనందాన్ని ఇచ్చేవాడు, బొప్పన మంత్రి గారి కొడుకు అయిన గంగన రాసిన శ్రీమద్భాగవత మహాపురాణంలోని భరతుని కొడుకైన సుమతికి రాజ్యాభిషేకము, పాషాండ దర్శనము, సుమతిపుత్రుల జన్మ వివరణ, గయుని చరిత్ర, గయుని సంస్కృతి, భూమండలము, ద్వీపాలు, వర్షాలు, నదులు, పర్వతాలు, అంతరిక్షము, సముద్రాలు, పాతాళాది లోకాలు, దిక్కులు, నరకాలు, నక్షత్రాలు వీటన్నింటి సంస్థితి అనే కథలు ఉన్న ఐదవ స్కందంలోని రెండవ ఆశ్వాసం. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.